ఏమైందిరా? రాయే అన్నావు, బండి ఎక్కించుకొచ్చినావు, బీర్లు తెచ్చినావు, తాగిపిస్తున్నావు, ముఖం అంత చిన్నపోయింది. ముచ్చటేందో చెప్పురా అసలు.
ఏం లేదన్నా, లవ్ ప్రాబ్లమే. మా పిల్ల లేచిపోదామంటుంది, నువ్వు హెల్ప్ చేస్తావా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అరే నాకు ఎప్పుడంటే అప్పుడు తాగిపిస్తావు, నాతోనే ఉంటావు, నాతోనే తిరుగుతావు, నీకు కాకుండా హెల్ప్ ఇంకేమైనా చేస్తారా? అరే నువ్వు నా తోడ పుట్టకపోయినా నా తమ్మినివిరా నువ్వు.
అరే అన్నా, నువ్వు ఒక్క మాటతో నా దిల్కుషి చేసినవే అన్నా. అన్నా నువ్వు ఒక్కనివే నాకు అన్నవే, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు హెల్ప్ చేయరే అన్నా. నా దిల్కుషి అయింది నువ్వు అట్లా ఆ మాట అంటే నాకు.
వాళ్ళు ఇంట్లో ఒప్పుకుంటలేరా రా? మరి వాళ్ళు ఇంట్లో ఒప్పిస్తే అయిపోతుంది కదరా.
ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో తెలిసే నేను నచ్చలేదట, ఒప్పుకుంటలేరే.
ఎందుకు ఒప్పుకోరా? నువ్వు కష్టం చేస్తలేవా, సంపాదిస్తలేవా? నీ అంత మంచోడు దొరుకుతారా వాళ్ళకు?
ఏం చేద్దామే మరి, ఒప్పుకుంటలేరు.
అరే ఇది కలికాలం రా, మంచోనికి రోజులు లేవురా. అరే మీరేం బాధపడకుర్రా, మీకు నేనున్నా, మీ పెళ్లి దగ్గరుండి నేను చేయిస్తారా.
అన్నా నువ్వు దేవునివే.
ఇంతకు ఆ పిల్లెవాళ్ళరా?
ఇంకోలన్నా మీ మరదలేనే, వదినోళ్ళ చెల్లెనేనే, దగ్గరుండి నువ్వే జరిపేయాలి అన్నీ నాకు ఇక.
ఎంత ధైర్యం రా నీకు, నా మరణంలో లవ్ చేస్తావురా తాగుబోతు బాడుకావు.
అన్నా ఏందన్నా ఉన్నట్టుండే మాట మర్చినావు?
అన్నేంద్ర అన్న, ఎవర్రా నీకు అన్న? ఎవరినిరా నువ్వు అసలు?
అన్నా తమిళ అంటాను మంటిగానే.
నా తమ్మినివా? నా తొడబుట్టినావురా నువ్వు?
అన్నా ప్లీజ్ అన్నా, మీ మరదలంటే నాకు చాలా ఇష్టం అన్నా.
మళ్ళా అదే అంటావు బాడుకావు, నా మరదలు ప్రేమిస్తావురా నువ్వు? తింటావు, తిరుగుతావు, తాగుతావు, 24 గంటలు మంది సభ తిరుగుతావు, ఏమన్నా పని చేస్తావురా? నీ ముఖానికి ఎవర్రా నీకు పిల్లనిస్తాడు? తాగుబోతు ముండ కొడుక. మళ్ళా నా మరదలు ప్రేమించిన, అరే నా మరదల్ని ప్రేమించిన మళ్ళీ లేచిపోతాను అన్నావు అనుకో, పొట్టు పొట్టు కొడతా బాడుకా ఏమనుకుంటున్నావు. కానీ తాగుబోతు బాడుకా వచ్చిండట.
అరే తమ్మి, వీడియో అన్ను గిడికి తీసుకొచ్చినావు ఏంటిదిరా?
ఏం లేదక్క, రోడ్డు మీద ఒక 500 వేద్దాం, వచ్చి పెట్టలు ఉండరుగా, వాళ్ళ మీద ప్రాంక్ వేద్దాం.
అబ్బా సూపర్ ఐడియారా తమ్మి. మొన్న మీ బావ మీద ప్రాంక్ చేసినాం కదా, అది మస్తు వైరల్ అయింది. అవు కానీ ఇప్పుడు ప్రాంక్ చేయనీకి మన దగ్గర 500 లేవు కదా.
ఎందుకు బాధపడుతున్నావు అక్క, 500 ఉన్నాయిగా.
అరే ఎక్కడిరా 500?
బాజులకి నొక్కేసినాక.
అబ్బా సూపర్ రా తమ్మి నువ్వు అసలు.
అక్క 500 ఆడేస్తా, పోయి బండి సట్టుకుంచి వీడియో చేద్దాం, సరేనా?
సరే పెట్టుకో.
అక్క ఫోన్ ఇయ్య, నేను వీడియో చేస్తా.
అయ్యో. అరే ఎవ్వరు వస్తలేరు కదరా.
ఉండక్క, వాళ్ళే వస్తారు. ఇక రోడ్డు పంట మనదే తిరగరా. అక్క, ఇటుక లోడ్ వస్తుండే.
అరే తమ్మి, ఫోన్ రికార్డులో పెట్టు, రికార్డులో పెట్టు. అంజి. ఎవర్రా ఫోను?
ఇంకోళ్ళు బావా. ఊక అక్క.
ఏందిరా?
మళ్ళీ పోతా. ఏంది బావా, నీకేం పని పట్టలేదా? కట్ చేస్తుంటే బిజీగా ఉన్నాను తెలియదా? ఇక్కడ పని మీద ఉన్నామంటే ఏ మనిషి కాదు నువ్వు. కజయ్, ఏ నువ్వు ఏది లేదు, కజయ్. అక్క, 500 ఉంటుంది.
అయ్యా.
అక్క, 500.
ఏమోరా.
అక్క, ఇప్పుడు వీడు వేణు కదా, వీడియో తీసుకోవచ్చు.
పారా.
ఏ, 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 ఏ.
హే ఆగు.
నా 500.
500? ఎక్కడి 500?
ఆడ పెట్టినాం కదా 500, అవి మాయ అయితే.
మీరు రోడ్డు మీద ఎంత పెడతారు?
మేము వీడియో కోసం, ప్రాంక్ వీడియో కోసం పెట్టినాం, అవి మాయ అయితే.
మీ అని ప్రూఫ్ ఏంది?
ప్రూఫా?
తమ్మి వీడియో చూపిరా.
బాగానే ఉన్నారు. మీ ఎక్కడి 500?
చూడు, నువ్వు వీడియో చూడు.
చూపెట్టు.
అక్క లేదే, ఈ బావ ఫోన్ చేసే వాటికి ఆయన పోయింది. ఏ అవి మాయ అయితే.
అయ్యా.
మీ అంటే
మాయ మేము పెట్టినాం వీడియో కోసం, ప్రాంక్ వీడియో కోసం.
ఫ్రాంక్ మరి చూపెట్టు.
మేము వీడియో తీసుడు మర్చిపోయినాం, మేము బిజీగా ఉండి.
వీడియో అది పోయింది ఫోన్ వచ్చే వాటికి.
పోతే నేనేం చేయాలి? అవి నా 500.
నీయా?
మీ అన్నట్టు ప్రూఫ్ ఏది?
ఏ మాయే హే.
మీ ఏ అంటే ప్రూఫ్ చూపెట్టు మరి. అవి నాయే కింద జేబులోకి వెళ్ళి కింద పడితే నేను మళ్ళీ తీసుకొని జేబులో పెట్టుకున్నా.
ఏ మాయందులువా?
ఏయ్ మాయావి. అరే తమ్మి గిట్ల అయింది ఏందిరా?
ఏయ్ మాయందులు అవి.
అరే గిట్ల చేసిండు ఏందిరా?
ఇంత దొంగ ఉండిందక్క,
ఏయ్
పెద్ద దొంగ ఆడున్నట్టు నువ్వు.
పోరని చుట్టిన వీక్తూ.
she she she.
అరే ఎట్లరా ఇప్పుడు 500?
ఇంకేమన్నా ఇంకేమైనా దొరికినా ఎత్తుకోతాడు అంటాడు.
ఛీ.
ఫోన్ చేసి ఆడుతున్నావురా గుద పడకావు, మళ్ళీ చేయంగా చేయంగా లేపేమో తిడుతున్నావురా, బాగా బలిచినావురా.
మొత్తం నువ్వు వేసినావు బావా. ఈ అవ్వా, నువ్వు ఏ వాటికి 500 పోయినాయి ఇప్పుడు.
నేనేం చేసిండ్రా సౌట?
ఈ అవ్వా, రోడ్డు మీద 500 వేసి ప్రాంక్లు చేస్తుంటే అదే టైంకి ఫోన్ చేసి మొత్తం ఖరాబ్ చేసినావు. ఎవడో వచ్చి 500 తీసుకొని పోయాడు. ఈ అవ్వా, ఇప్పుడు 500 పోయినాయి ఎట్లా?
బాగా పోయింది. అయినా 500 నీ దగ్గర ఎక్కడిరా?
అవి నీయేనే, నీ చివరికల్లి దొబ్బేసిన.
పోరని పాసన కొడుతు నా పైసలు తీస్తావురా?
అక్క, ఈ ఫ్రాంకులు గ్రీంకులు మనకు సెట్ కావక్క. మనం మంచిగా బావికాడికి వచ్చినాం, మంచిగా మన పొలాలు తిరుగుకుంటూ మంచిగా వ్లాగ్స్ చేద్దాం అక్క. ఈ ఫ్రాంకులు అయితే మనకు సెట్ అయితే లేవు. మంచిగా మంచి మంచి వ్లాగ్స్ చేద్దాం అక్క మనం బావికాడ.
అంతేరా, ఈ ఫ్రాంకులు చేసుడేమో కానీ ఊకే దెబ్బలు పడుతున్నాం మీ బావతోని. ఫ్రాంకులద్దు గింకులద్దు, మంచి బ్లాగ్లో వేద్దాం ఎప్పట్లెక్క.
అవునక్క, మంచిగా బావి కాడ పచ్చని పొలాలు, ఈ నేచర్ని అంత మంచిగా చూపెడదాం అక్క.
అవునరా, మంచి మంచి క్లిప్పులు తీద్దాం, నేచర్ మంచి మంచిగా చూపిద్దాం ఒక్కొక్కటి ఫ్రేమ్ అంతా. పారా తీసుకుందాం పా.
పాక మంచిగా తిరుగుకుంటూ వీడియో తీద్దాం.
పా స్టార్ట్ చేయరా.
స్టార్ట్ చేసాక పాక ఇట్లా చేస్తా ఒకటి.
ఓకే, ఏ ఇట్లా క్లోజ్గా పెట్టరా ఇట్లా వరి చేనులకి.
అక్క అంత చూపెడదాం అక్క. మన ఇంట్రడక్షన్ వీడియో చేద్దాం అక్క.
పెట్టు, స్టార్ట్ చేయి.
ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా బావి కాడికి వచ్చి మా పొలం ఎంత ఉంది అని అంతా చూపెడతాం, మా బోర్ ఎంత ఉంది, ఎన్ని బోర్లు ఉన్నాయి, ఎన్ని బావిలు ఉన్నాయి అన్నీ చూపెడతాం అక్క. చెప్పక్క.
సో ఫ్రెండ్స్ ఇక చూస్తారు కదా, మీరైతే మస్తు మంది చూస్తుర్రు, ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోలేరు. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టుర్రి, లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి.
సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోరి.
గైస్ మర్చిపోకండి. ఇప్పుడైతే మాకున్న ల్యాండ్స్ ఎంత ఉన్నాయి, మాకు ఎన్ని బోర్లు ఉన్నాయి, మాకు ఎన్ని ఆవులు బలరు ఎన్ని ఉన్నాయి అన్నీ చూపిద్దాం.
ఆగా అటు కెమెరా వాళ్ళతా చూడండి ఫ్రెండ్స్, అక్కడ చిన్న చెట్ల దాకా మా బావలే ఉండే, కాబట్టి మా బావ తాగుతాయి సగం దాకా అమ్మిండు.
ఏ ఫ్రెండ్స్ చూస్తారు కదా, అదైతే ఆ చిన్న చెట్ల కాడికి వెళ్తే మాకు గెట్టు ఉండేది ఒకప్పుడు, అవన్నీ మాయే ఉండే. ఇక మా తమ్ముడు చెప్పినట్టు మా ఆయన మొత్తం తాగి అవన్నీ అమ్మేసిండు. ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఒక స్తంభం ఉంది కదా, ఆడదాకానైతే మాయే. ఇక అటు నుంచి ఒక గెట్టు కనబడుతుంది కదా ఒక చెట్టు కాడ, అగో ఆడదాకా అది మాదన్నమాట. ఇక ఇప్పుడైతే అన్నీ
ఫ్రెండ్స్ ఎన్ని బావిలు ఉన్నాయో ఎన్ని బోర్లు ఉన్నాయో అన్నాం కదా, ఒక్క బావి కూడా లేదు, ఒకటే బోర్ ఉంది. ఆడ కనిపిస్తుంది అనుకుంటా మీకు చిన్నగా, అదొకటే బోర్ ఉంది. ఇదంతా పొలము, అదే వారుతుంది.
ఇక అంతైతే మంచిగా వరినాట వేసినాము. ఇక ఇంకో 2-3 నెలలు అయితే ఇక కోతకు వస్తుంది ఫ్రెండ్స్. ఇక అప్పుడైతే మళ్ళీ కూడా బ్లాక్ చేస్తాము. ఇక ఇట్లా కోపిస్తాం వడ్లు కుప్పలేసుడు, ఇక అంతా అది కూడా బ్లాక్ చేస్తాము. ఇక అప్పటిదాకానైతే ఇంకా మంచి మంచి ఫ్రేమ్స్ అటు మాకు మా బర్రెలు ఆవులు అవన్నీ ఉన్నాయి, అటు దిక్కు కూడా చూద్దాం పదండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అటు పోయి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, దర్రి ఈ పొలం మాదే, ఈ పొలం మాదే. ఇగో ఇంట్లోకి పైప్ ఉంటుంది, ఇంట్లోకేమో పైప్ ఉంటుంది, ఈ నుంచి గలమ తీస్తాం. ఇది ఎటు చూపెట్టినా గివే మా పొలాలు, ఇదే పచ్చగా ఉంటుంది. అక్క మెల్లరా అక్క.
జాగ్రత్తనే ఏం రా వడ్లు బావని మంచిగా వేయలేడు వడ్లు పాడుగాను.
ఏ అప్పుడు బాగా నేనేం చేసినా అక్క, నేనే చేసినా ఆయన కూర్చొని పన్నాడు.
పా
ఇగో చూడు ఫ్రెండ్స్, ఇగో ఇటు నుంచి ఇటు వేరేటోళ్ళు జస్ట్ ఇవే మాయి పొలాలు. మా బోర్ కాడికి పోయి ఏంది.
ఇక గిటికి చూపి, గిటి చూపి ఫ్రెండ్స్. ఇక గివి మీకు గుర్తుకున్నాయా? చిన్నప్పుడు గీ పూలతో ఆడుకుందరు, మళ్ళీ గీ ఇత్తులేమో తిందురు అన్నమాట. మీకు ఐడియా ఉందా ఫ్రెండ్స్? ఇట్లా గీ
ఓకే ఫ్రెండ్స్, మాకే చెప్పేటి అన్ని టైం వేస్ట్ అయితే మనం పోయి కరెక్ట్ బోర్ కాడికే పోదాం.
ఫ్రెండ్స్ అవన్నీ చేస్తారా నీకేం ఎరకా పిచ్చి.
మేము ఇక్కడికి రాగానే ఆఫ్ అయింది బోరు, కాబట్టి గ్యాప్ ఇస్తుంది పోస్తుంది. అక్క నువ్వు తీయే, నేను వాటర్ తాగుతా కొన్ని.
పోరా. సో గైస్ చూస్తారు కదా, ఇదైతే మా బోర్ అన్నమాట. ఇక వాటర్ వస్తుంది. మా తమ్మునికి అయితే మస్తు దూపు అవుతుందని నీళ్ళు తాగుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, చూడరే
సో గైస్ చూస్తారు కదా, ఈ బోర్ వాటర్లు చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఫిల్టర్ వాటర్ కన్నా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. సో పొలాల కాడ వచ్చే నీళ్ళు చాలా మంచివి. తమ్ముడు ఎట్లనేరా నీళ్ళు?
బాగున్నాయి అక్క,
ఫిల్టర్ వాటర్ మంచిగా, ఇవే మంచిగా?
ఇవే మంచి
ఇవే మంచి కదా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవంటే మంచిగా మనకు బావిలోంచి వస్తున్నాయి కాబట్టి చాలా ఫ్రెష్ వాటర్.
అక్క. నన్ను తీయక్క. దరి ఫ్రెండ్స్, ఇగో ఇదే మా తుమ్మ చెట్టు, ఇది మా గడ్డి, ఈ బర్రెలు మాయే.
అరే ఫస్ట్ బలరాం చూపిద్దామారా గైస్. ఇక చూస్తారు కదా, ఇదైతే మా చిన్న దుడ్డే అన్నమాట. ఇక ఏ మన మేమేనే ఊకో.
ఉండు ఉండు ఉండు
ఇగో గైస్ భయపడుతుంది కెమెరా పెట్టేసరికి. ఇక దీని మమ్మీ వాళ్ళు అయితే అందరూ అక్కడ ఉన్నారన్నమాట.
అడుగు అక్క.
సో వాళ్ళ మమ్మీని కూడా చూపిస్తాం ఇప్పుడు మీకు.
దరి ఫ్రెండ్స్,
సో గైస్ వాళ్ళ మమ్మీ అయితే అక్కడ చెట్ల కింద ఉన్నాయన్నమాట. సో గైస్ చూస్తారు కదా, ఇదైతే మా దుడ్డే వాళ్ళ మమ్మీ అన్నమాట. ఇంకా ఎట్లుంది చూస్తారు కదా, ఇగో మస్తు కొమ్ములు ఇట్లా తిరిగిపోయి ఉన్నాయి మొత్తం దీనికి.
హాయ్ ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మా అక్క కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది, తట్టుకోర్రి, ఏం కాదు.
రే నేనేమో ఓవరాక్షన్ చేసిండ్రా?
దరి చేసావు అక్క, ప్రతి మాట ఓవర్ యాక్షన్ చేస్తావు.
సరే అయితే ఎడిటింగ్లో తీసేసి ఇవన్నీ మాటలు ఎక్స్ట్రా పెట్టకు.
సరే సరే చూడండి ఫ్రెండ్స్.
గైస్ ఇగో ఇదేమో చిన్న చెట్టు అన్నమాట. ఇక మేమైతే చింతకాయ మొన్న అంతా దులిపినాము, ఇంకా జర అంత దులిపేది మా తమ్ముని ఎక్కించి ఆయనతో దులిపిస్తాము. ఇక అది కూడా చింతపండు కూడా మీకు బ్లాగ్ చేస్తాం ఫ్రెండ్స్, అన్ని బ్లాగ్లో వస్తుంటాయి ఇప్పటి నుంచి. చెప్పరా ఇంకా. సో గైస్ ఇక ఇవైతే మా పొలము, మా బర్రెలు, ఇక ఆవులు అన్నీ చూపించినాం కదా మీకు.
అక్క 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 మెల్లగూర్రక్క, బర్రెలు బెదురుతున్నాయి.
గైస్ మా తమ్ముడు జోక్ చేస్తాను, అవన్నీ మీరు పట్టించుకోకుండా మెల్లనే మాట్లాడతాను. నా వాయిస్ ఎంత స్వీట్ ఉంది ఫ్రెండ్స్.
అవు
అరే తమ్మి, నేను గేట్ వాళ్ళు మలపచ్చుడు మర్చిపోయినరా, బాగా వెళ్తే పొట్టు పొట్టు నీళ్ళు ఎక్కువైతే మళ్ళీ మడ్లల్లా మలుపు.
అవునక్క, నేను కూడా మర్చిపోయినా.
ఇక ఆ వరాల పోంటి మొత్తం చీది ఉంది, జర చూసుకుంటావో జల్దిరా.
సరే సరే సరే
ఇక ఆడైతే మేము గేట్ వాళ్ళు తింపచ్చుడు మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఏమో తమ్ముడు అయితే పంపించిన అక్కడికి. ఇక తమ్ముడు వచ్చేలోపు అయితే మీకు ఇంకేమైనా క్లారిటీగా చూపిస్తా. ఆయన మా చింత చెట్టు కాడ పుల్లగా ఉంటుంది చింతకాయనైతే. ఇంకా మేమైతే ఎవ్రీ ఇయర్ మా చింతపండు అయితే మేము వాడుకుంటాం, ఇంకా బయట కూడా అమ్ముతాం అన్నమాట. ఇంకా అట్లయితే మాకు అక్కడ రామచిప్పల పని చెట్లు, మామిడికాయ చెట్లు, అంటే ఇక మా గడ్డి అవన్నీ ఉన్నాయి, అవి కూడా మీకు అందరికీ చూపిస్తా ఫ్రెండ్స్. తమ్మి ఏమైందిరా?
అక్క. బా
అరే ఏమైందిరా తమ్మి, ఏమైందిరా?
అక్క, గేటు వాళ్ళు మలపనికి పోతుంటే పాము కరిచింది, అటు వాళ్ళు మడుతుంది, మొత్తం తిమ్మిరి వస్తుంది.
పామా? అయ్యా అమ్మ ఏం చేయాలరా తమ్మి?
అబ్బా
అరే ఏం పామురా, ఎట్లుందిరా అది?
అబ్బా, నా బొమ్మ లెక్కనే ఉంది అక్క. అబ్బా
అరే నన్ను ప్రాంక్ చేస్తలేవు కదా
ఎవరికి ఇప్పుడేం ప్రాకులు కాలు మొత్తం తిమ్మిరి వస్తుంటే. అబ్బా అబ్బా అవ్వక్క
అమ్మా. తమ్మి ఏం చేయాలరా? అయ్యో ఏం చేయాలి, ఎవ్వలేరు ఈ పక్క పొంటి.
అక్క, ఆడ తిమ్మిరి వస్తుంది అక్క.
అయ్యో.
అబ్బా మండుతుంది అక్క, బాగా ఫోన్ చేయజరా. అబ్బా తమ్ముడు ఏ అక్క.
ఏమయ్యా? ఓ మనిషి ఇంట్రా ఇట్రా జల్ది. అయ్యో దా చెప్పనా, తమ్మునికి పాము కరిచిందాడా?
మళ్ళీ ముట్టిందే పాం కరిచిందా?
అరే తమ్మి,
ఏమన్నా ఎర్రి పప్ప అని రాసిందా అది నా నొష్టికి?
అయ్యో నిజంగా నా మాట నమ్ముని దండం పెడతా.
నాకు తెలిసే మళ్ళా ప్రాంక్ చేస్తారు కదా నన్ను.
అయ్యో ప్రాంకు కాదయ్యా, నిజంగా చెప్తున్నావు.
ఏదే ఫోన్ పెట్టిరే?
అయ్యో ఫోన్ ఏంటో ఉంది, మేము ఏం ప్రాంక్ చేస్తలేము.
ఏ నాకు ఎరికేది, వాని ఫోన్తో చేస్తున్నావేమో.
అయ్యో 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 నిజమయ్యా, నా మాట నమ్ము, పాము కరిచింది.
ఏ వర్రకి అబ్బో ఎన్నిసార్లు చేసిరే మీరు, యాక్టింగ్ బాగానే చేస్తుర్రు,
అయ్యో పడు తమ్మి తమ్మి అయ్యో ఓ మెంటల్ మొగపడు చూడు, నురుగు కక్కుతుండు నిన్ను.
నమ్మచ్చు. అరే కంటెంట్లు రొటీన్ అయిపోయినాయి, కొత్త చేయరు ఏమన్నా? ఊరికే గివే ఏడుసా?
కంటెంట్ కానీ నిన్ను ఎత్తుకపో, నిజంగానే కరిచి నురుగు కక్కుతుండు చూడు.
అమ్మా ఎంత మంచి యాక్టింగ్ చేస్తున్నావే, నాకన్నా రాదంత.
అయ్యో తమ్మి లేవురా. అయ్యో అయ్యో తమ్మి నిన్ను ఎత్తుకపోను నిజంగానే. అయ్యో చూడయ్యా, నా మాట నమ్ము జరా. తమ్మి లేవురా. అయ్యో తమ్మి,
నిజంగానే ఆ ఒట్టేట్టుగానే ఎటు ఏర్పడదండి మీ దుంపలు దిగా.
అయ్యో నేను అప్పటి నుంచి ఏం చెప్తున్నా, మొత్తం ఒకప్పుడు నిజంగానే అంటే నమ్ముతలేవు.
ఏమైంది బురుసులు కాకుతుండు? పోనీ అవ్వ ఎంత పని చేసిరే. పోనీ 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 కదా.
మాట్లాడు
అయ్యో
తమ్మి.
హలో
అయ్యో
అంబులెన్సా? మా బామ్మర్దికి పాము కరిచింది, జర డబ్బులు రండి సార్. ఏనా పల్గడ్డ సిద్దిపేట మండలం కాదు కాదు సార్, జయపురం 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 మండలం సార్, జర డబ్బులు రండి సార్.
తమ్మి
బురుసులు కాకుతాడు సార్, బాగా కాకుతాడు సార్. ఏమో సార్ దాత మాకు తెలియదా, డబ్బులు రండి సార్, జరా భయం అవుతుంది సార్ జరా. సార్ ఏం లేదు సార్, ఏదో ప్రాంక్లో పెన్నాన్ని తీసుకొచ్చాను సార్, ఈ ఊరాల పొడి తీసారు, డబ్బులు రండి సార్.
అయ్యో
అయ్యో ఎంత పని చేసిన భయం లేదు నీకు.
లేవురా.
నాటు నాటు నాటు. బుద్ధి ఉండాలి ఏమన్నా వీడియోలు తీస్తా మీకు. నేను నిజంగానే నమ్మకపోతే ఎట్లుండే, వడియాల చచ్చిపోవు, మళ్ళీ తెచ్చింది భయం నువ్వు, గింత కూడా భయం లేదు నీకు. మళ్ళీ వీడియోలు చేయాలో చెప్తా అప్పుడు.
నేనేమన్నా కావాలని చేసినా? అనుకోకుండా అట్లా అయిపోయింది. ఏదో వీడియో కోసం చేసినాం కానీ నిజంగా చేస్తానా గట్లా? నేను కలగను అట్లా అవుతుందని.
ఏంది నువ్వు కావాలని చేయలేదా, అనుకోకుండా జరిగిందా? ఒకసారి కావాలని చేయి, నీకేమన్నా భయం ఉన్నదే? ఖర్చు ఎవడు పెట్టుకుంటే మళ్ళీ ఒకసారి చెయ్యి, పోతామని ఉంటుండే నన్ను.
ఇప్పుడు ఏం కాలేదు కదా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఏమైనా అయిందా?
ఏం కాలేదే. ఒకవేళ మన అయితే ఎట్లనే, వాడు బురుసులు కక్కిండు కాబట్టి నేను నమ్మినా, నేను నమ్మకపోతేనే పానమే బాబు. మళ్ళీ ఏం కాలే కదా, మంచిగానే ఉండు కదా అంటే అయిపోతా. అదే చేసిందంతా చేసి.
ఈ కాడ నుంచి అసుంటి వీడియోలు చెయ్యంతి, వేరే వీడియోలు చేస్తా.
ఎవరికేమైనా భయం ఉన్నదే? అసొంటి వీడియోలు కాదు, ఎసొంటి వీడియోలు చేయొద్దు. నీకు నవ్వులాటలా కనిపిస్తున్నా అదే. అదృష్టం బాగుండే పట్టుకే బతికిండు. ఒకవేళ జీవోతే ఎట్లుండే? చక్కగా సర్ది పెట్టుకొని పనికో. వీడియోలు గీడియోలు అంటే ఈ బలగాలే. మళ్ళీ అడిగిపోయి ప్రాంకులు అది ఇది అనుకుంటే తీసినాం అనుకో, ఈసారి చంపనే చంపుతా. నడు, సర్ది పెట్టుకొని పో.